ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే ఇరవై ఐదు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఏడవ వచనం. విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటివారి రక్షణ కొరకు ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయను. వ్యాఖ్యానాంశం నిరీక్షణ కలిగి జీవించుట పదిహేనో భాగం. వ్యాఖ్యానాంశం నిరీక్షణ కలిగి జీవించుట పదిహేనో భాగం. వ్యాఖ్యానం: నిరీక్షణ కలిగి జీవించుటకు నోవహు ఒక మంచి మాదిరి. స్త్రీలు పురుషులు దేవుని పూర్తిగా మరచి జీవించిన కాలములో నోవహు జీవించాడు. నోవహు దినములలో సంస్కృతి ఎలాగుండెనో ప్రభు అయిన యేసు ఈ విధంగా చెప్పాడు. నోవహు దినములు ఎలాగుండెనో మనుష్య కుమారుని రాకడయను అలాగే ఉండును. జలప్రళయమునకు ముందటి దినములలో నోవహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచూ నుండిరి అని మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో చదవచ్చు. తమ జీవితాలలో దేవునికి స్థానము లేకుండా జీవించటమే గాక అసలు దేవుని గూర్చిన ఆలోచన కూడా లేకుండా వారు జీవించారు. ఇది అన్ని విధాల నేటి మన పరిస్థితులను పోలి ఉన్నది. నిరీక్షణ కలిగి జీవించే జీవితం ఎలా ఉంటుంది అనడానికి నోవహు ఒక మంచి మాదిరిగా కనబడుచున్నాడు. నోవహు చుట్టూ ఉన్న పరిస్థితులు అతనికి వేదన కలిగించేవిగా ఉన్నను నోవహు దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నాడు. నోవహు కాలములో నరుల హృదయం ఏ విధంగా ఉన్నదో ఆదికాండము ఆరో అధ్యాయం ఐదో వచనంలో చదువుతాం. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచెను. నోవహు చుట్టూ ఉన్న పరిస్థితులు ఆ విధముగా ఉన్నప్పటికీ నోవహు తన దేవుని యందు నిరీక్షణయుంచి ఆయన మాటను నమ్మాడు. అంతేకాదు, దేవుడు తనకు ఆజ్ఞాపించిన యావత్తూ చేశాడు అని ఆదికాండం ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం చదవవచ్చు. నేటి దినములలో వలనే దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండుట అనేది ఆదరణ లేని విషయం. పేతురు నోవహును గురించి వివరిస్తూ అతడు నీతిని ప్రకటించెను అని పేతురు రెండవ పత్రిక రెండో అధ్యాయం ఐదవ వచనంలో రాశాడు.
అతడు కేవలము మాటల ద్వారానే కాకుండా తన జీవన శైలి ద్వారా కూడా దేవుని యందు తన నిరీక్షణను కనుపరిచాడు. దేవుడు తాను చెప్పిన దానిని వెంటనే నెరవేర్చకపోయినను దేవుని యందు నోవహు కలిగి ఉన్న నిరీక్షణ అతడు దేవుని మాటను నమ్మునట్లు చేసింది. నోవహు ఓడను నిర్మించుటకు నూట ఇరవై సంవత్సరాలు శ్రమించాడు. అది సందేహించువారు అతనిని హేళన చేయుటకు కావలసినంత సమయం వారికి దొరికింది. రాబో వాటి విషయంలో మనము కూడా నోవహు వలనే నిరీక్షణ గలవారముగా ఉందాం. వివరములు మనకు మరుగుగా ఉండవచ్చును, కానీ మన భవిష్యత్తు మాత్రము ప్రేమ కలిగిన దేవుని బలమైన హస్తములలో మార్పు లేకుండా స్థిరంగా ఉన్నది. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.